నూతన సంవత్సరంలో చేర్యాల ప్రజల చిరకాల వాంఛ అయిన రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి కోరారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన పల్లా, నూతనంగా నిర్మిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రి ఈ సంవత్సరంలో పూర్తి చేసి వైద్య సేవలు మెరుగుపరచాలన్నారు. అలాగే రైతులకు సకాలంలో సాగు నీరందించి పంట పెట్టుబడి సహాయం అందించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
డివిజన్ ఏరియాలో ఉండే ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ సంవత్సరంలో ఈ ప్రజల యొక్క చిరకాల కోరిక అయిన చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన జరగాలని మనసారా కోరుకుంటున్నా. ఈ ప్రాంత ప్రజలు మొత్తం కూడా వాళ్ళ యొక్క నీటి అవసరాలు తీరాలని, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కూడా మనసారా కోరుకుంటున్నా. ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ సందర్భంగా హాజరైన వారందరికీ కూడా అందించాం. చేర్యాల హాస్పిటల్ ఏదైతే కొత్త భవనం ఉందో అది కూడా ఈ సంవత్సర కాలంలో నిర్మాణం జరగాలని చెప్పేసి, కంప్లీట్ కావాలని, కొత్త వైద్యులు రావాలని, సేవలు మరింత అందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎవరైతే ప్రభుత్వ ఆసుపత్రుల్లో దొరకని సేవల కోసం ఇవాళ నీలిమ హాస్పిటల్కి వస్తుందో వాళ్ళ సేవలు కూడా ఈ సంవత్సరంలో అలానే కొనసాగుతాయని కూడా నేను తెలియజేస్తున్నా. అంటే ఈ కొత్త సంవత్సరంలో అందరూ సుఖశాంతులతో ఉండడమే కాకుండా చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన జరగాలని, చేర్యాల ప్రాంతంలో ఉండే చెరువులన్నీ నిండాలని, చేర్యాల ఆసుపత్రుల్లో అన్ని పనులు కంప్లీట్ కావాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, వైద్య సమస్యలు లేని చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలని, ఉద్యోగ ఉద్యోగ మిగతా సమస్యలు కూడా లేని చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా.